ఏ మాటకు ఆ మాట చెప్పాలి అక్కు అన్నో. ప్రపంచంలో సామాన్యుడి కాడి నుంచి సామంతరాజు కాడి నుంచి మగ మహారాజు అనుకునే ప్రతి ఒక్క మగోళ్ళు ఖచ్చితంగా పెళ్ళాం చెప్పిన మాట వినాలి, తప్పదు. జీవితం అట్లాంటిది. మన జీవితాంతం కాపాడుకుంటా చూసుకునేది ఎవరు? ఇంట్లో మన శ్రీమతి గారే కదా. దానికి ఆడోళ్ళు చెప్పిన మాట, ముఖ్యంగా పెళ్ళాం చెప్పిన మాట వినాల్సిందే. తల్లి చెప్పిన మాట ఖచ్చితంగా పాటించాలి. సరే, ఏం కొంటదబ్బా సూపర్ మార్కెట్లో అంటే చూడండి, మన ఆరోగ్యాలన్నీ చెడిపోకుండా అట్టా హెల్దీ వెజిటేబుల్స్ మొత్తము, ఇంకా ఏమైనా సోడాలు ఐస్ క్రీమ్లు ఏమైనా కొంటదేమో అని వెళ్తే ఏమి లే, పాల డబ్బాలు, యాపిల్ పండ్లు, అట్టా చీజు, దాని మీద బ్రెడ్ మీద రుద్దితే బాగుంటుంది, గార్లిక్ బ్రెడ్, ఇంకా మొత్తం మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకునే కోడిగుడ్లు, దాంతోపాటు చెర్రీ పండ్లు, బనానాసు, అదే అట్టి పండ్లు, పుచ్చకాయలు, ఇవన్నీ కొనేసింది. అమ్మాయినే నేను నాకేమన్నా సోడా గీడా ఉందా అంటే మూసుకొని పాలు వేడి చేసుకొని టీ ఇస్తాను, అది తీసుకొని తాగు అనింది. ఏమ్మా బొడవ చాక్లెట్లు గీక్లెట్లు లేవు ఆ పిల్లకాయల కంటే, మూసుకొని రా బండి నెట్టుకుంటా అని టుప్పు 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 అని ఆమె బండిని నెట్టుకుంటా పోతా ఉంది. నేనైతే నెట్టుకుంటా వచ్చి ఈ బాటిల్లో ఉన్నాయి చూడు, ఈ బాటిల్ మిషన్లో మిగిలిపోయిన ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి ఇంట్లో, పాల డబ్బాలు, అవన్నీ తీసి టపా టపా దాచి పెట్టుకొని ఈ డబ్బాల మిషన్లో వేసి పారు నొక్కింది. యాభై సెంట్లు వచ్చింది. యాభై సెంట్లు అంటే దగ్గర దగ్గర యాభై రూపాయలు అనుకోండి, నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయలు. అది టోకెన్ తీసుకొని అట్టా క్లిక్ అని కొట్టంగానే ఒక టోకెన్ వస్తుంది. రెండే డబ్బాలలో దానికి యాభై సెంట్లు ఈచ్, ఒకటి ఒకటి ఇరవై ఐదు సెంట్లు. ఇంకా టక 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 ఆ సంచిని కూడా నా మొహాన్ని కొట్టేసింది. ఇంకా కూరగాయల సెక్షన్కి టక టక వెళ్ళిపోయింది. ఎతుక్కుంటా ఉంది, ఎక్కడ డిస్కౌంట్లో ఉన్నాయా, చీప్లో ఉన్నాయా, ఇక్కడ బేరాలు చేసేదానికి లేకపోయా, దానికి డిస్కౌంట్ పేపర్లు యాడ్ ఉన్నాయో ఎతుక్కుంటా వెళ్ళి టమాటాలు తీసుకుంది. దగ్గర దగ్గర టమాటాలు ఒక కేజీ తీసుకున్నట్టుంది. యాభై ఐదు సెంట్లు, యాభై రూపాయలు అనుకోండి కేజీ. అవి తీసి టక్కని వేసేసి ముందుకెళ్తా ఉంది. ఇంకా ఏమో ఎతుక్కుంటా ఉంది ఆమెకు కావాల్సింది. ఇదిగో రెండు మొక్కజొన్న పొత్తులు తీసుకుంది, నలుగురికి నాలుగు మొక్కలు, అది సంగతి. ఉడకబెట్టిన మొక్కజొన్న పొత్తులు, కంకులు. ఇంకా దాంతోపాటు ఈ క్యారెట్లు తీసుకునింది. తీసుకొని ఇంకా టిక్కు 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 అని వెళ్తా ఉంది. ఆమె వెనక నేను పోతా ఉన్నాను, ఇంకా ఏమైనా కొంటదేమో అంటుంటే ఏమీలే, తీసుకొచ్చి నిమ్మకాయలు పెట్టింది. నిమ్మకాయ నీళ్లు, నిమ్మకాయ జ్యూసు, పులిహారన్నం కోసం అన్నీ తీసి షాపింగ్ కౌంటర్లా ట్రాలీ మీద వేసి పారు నొక్కింది. అదే జుమ్మని నెట్టుకొని వెళ్తున్నా ఆ ట్రాలీ లాంటిదే. అన్ని సామాన్లు పెడితే ఆడ పెట్టేసి మర్చిపోయా ఒకటి అనేసి పరిగెత్తుకుంటా వెళ్ళి కీరకాయ కూడా తీసుకొచ్చింది. నేనైతే ఇంక చాలు తల్లి అనేసి, నువ్వు కొనేయని మేము చూడలేకున్నాము, ఒక చాక్లెట్ లేదు, బిస్కెట్ లేదు, ఏమీ లేదు, నెట్టుకొని వెళ్ళాలి, ఇదేనా నువ్వు కొనింది అనుకుంటా. ఏనే ఉందా ముందునేమో చిన్న పిల్లోడున్నా, చిన్న పిల్లోడు ఉన్నాడు అనేసి కెమెరా రికార్డింగ్ అప్పర్ నొక్కేసి బిల్లింగ్ కౌంటర్ కాడికి వెళ్ళిపోయా. క్యాషియర్ ఏమో కిక్ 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 అని సామాన్లకి ప్రైజ్ కొడతా ఉంది. నా వైఫ్ ఏమో ఫాస్ట్ ఫార్వర్డ్ లెక్కన నా శ్రీమతి గారు కొన్న ఆరోగ్యమైన పండ్లు కూరగాయలు అన్నీ తీసుకుని వెళ్ళి లోపలేస్తూ ఉంది షాపింగ్ కార్ట్లో. నా పొదుపు లక్ష్మి ఎంతకి ఎంత సేవ్ చేసేసిందే, బిల్లు ఎంత అయిందే అనేసి ఆరాటంతో చూస్తూ ఉన్నా. బిల్లు కట్టేదానికి చూస్తే ముప్పై యూరోలు అయింది, మూడు వేల రూపాయలు. ఈ మాత్రం సామానికి మూడు వేల రూపాయలు.
ఇది పిరుము అయిపోయినాయి అబ్బా, అన్ని రేట్లు పెరిగిపోయిలే. ఇదిగో చూడండి ఒక్కొక్కటి ఎంత రేటో నీట్గా బిల్లు ఉంది, యూరోల్లో ఉంది. అది బిల్లు మనం కట్టింది. చూడండి ఏం కొనకపోయినా కానీ సామాన్లు రేట్లు అట్టున్నాయి. నా పొదుపు లక్ష్మి ఇంకా గొప్పతనం ఏంటంటే, ఇదిగో ఈ బ్యాగ్ ఉంది చూసారా, కొన్ని యుగాల నుంచి మా దగ్గరే ఉంది. మా చీకిపోయిందమ్మాయి, పడేసి కొత్తది కొందామంటే అబ్బే సమస్యలే, దాని చక్రాలు నడిచినంత కాలం వాడాల్సిందే, చినిగిపోతే కుట్లేసైనా వాడతా, కానీ డబ్బులు దండగ చేయకూడదు అంటుంది. మనం దండగ చేయకపోయినా పెరుగు రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి, ట్యాక్సులు కట్టాల్సిందే. మొత్తం కష్టపడిందంతా ట్యాక్సులకి రేట్లకి పోతా ఉన్నాయి. ఏం చేద్దాం, నువ్వు పొదుపు చేసి లాభం ఏముంది అంటే, సరే నువ్వు ఏమైనా వాక్కో నాకు సంబంధం లేదు, పొదుపు చేయడం ఆరోగ్యంగా ఉండడం మంచిది అని చెప్పింది. సరే ఫాలో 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 అంట నా వైఫ్ వెనక ఒక పద్ధతైన మొగుళ్లాగా శుద్ధంగా పెళ్ళాం మాట ఇంటే బాగుపడతామని తెలిసినోడిని కాబట్టి పోతా ఉన్న బండి పట్టుకొని ఇకనే ఉందే ఆమె పాటికి ఆమె పోతా ఉంది. ఎందుకంటే నేను కెమెరా పట్టుకోవాలా, కెమెరాలో ఏడ ఆమెను తీస్తానా అనేసి ఆమె జూమ్ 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 అని పోతా ఉంది. నేనైతే షాపింగ్ కార్ట్ని తీసుకొని వెళ్ళి ఖాళీ బాస్కెట్ అదే షాపింగ్ కార్ట్ని టక్కని పెట్టేసి లాక్ చేయడం మర్చిపోయా, డబ్బులు పోయినాయి సంకనాకి. పోతే పోనీలే అనేసి తమ్నేల్ కోసం ఫోటో తీసుకుంటా చుట్టుపక్కల వీడియోలు తీస్తా ఉన్నా. చుట్టూ ప్రదేశం ఎంత చల్లగుంది, ఆహ్లాదంగా ఉంది, బాగుంది, అది ఇది అని చెప్పుకుంటా ఉన్నాను నా పాటికి నేను. ఆమె పాటికి ఆమె ఎక్కడుందా అంటే వెళ్తూ ఉంది, నన్ను పట్టించుకోవటంలే, చుట్టుపక్కల ఏమీ పట్టించుకోకుండా పోతా ఉంది. ఒరే వెనక నేను వస్తున్నాను అని చెప్పినా కానీ పోతా ఉంది. సరే నేను కూడా వెనక ఫాలో అవుతూ ఉంటే నాకు ఈ కారు కనిపించింది, ఎలక్ట్రిక్ కారు. ఈ కారు ఏంటంటే యాప్ వేసుకున్నాం, ఎంత దోలితే అంత డబ్బులు కట్టేసామా, అది సంగతి. ఎవరైనా దోలుకోవచ్చు. ఇక్కడ చూడండి వెస్పా ఎర్ర రంగులో అద్దరిపోతల్లా పెద్ద విండ్ షీల్డ్ లాగా పెట్టున్నారు, సూపర్గా ఉంది ఈ వెస్పా. ఈ మధ్యకాలంలో ఏంటంటే మేము ఉండే జర్మనీలో ఇదిగో పార్కింగ్ రోడ్డు మీద పెట్టినా కానీ డబ్బులు కట్టాల్సిందే, అది సంగతి. ఊరికనే రోడ్డు మీద కారు పెట్టినా కానీ ఇట్టా సోలార్ ప్యానెల్తో ఒకటి పెట్టేస్తున్నారు మిషన్లు, టక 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 రీడింగ్ క్యాలిక్యులేట్ చేస్తుంది, డబ్బులు కట్టి పోతూ ఉండాలి. నాకైతే కారు లేదు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదు, మీకోసం చెప్తా ఉన్నా, కొత్తగా పెట్టారు ఇవన్నీ, అది సంగతి. ఇంకా నా వైఫ్ చూసే నా పాటికి నేను వీడియోలు తీసుకుంటా ఉంటే ఆమె పాటికి ఆమె వెళ్ళిపోయింది. ఏం చేద్దామా, వెనకబడి పరిగెయ్యాల్సింది, అంతకుమించి ఏమీ లే. ఎక్కడో వెళ్ళిపోయింది, ఏడెళ్ళిందిరా అంటే అంత దూరంలో ఉంది. ఓరే డెమ్మ బొడవ, ఇంకేం చేద్దాం, మనం కూడా పరిగెత్తుకుంటా వెళ్ళాల్సిందే. దానికి పరుగో పరుగు పరుగో పరుగో అనే పోతా ఉన్నా. నాకాడ తాళాలు కూడా లేవు, ఏమి చేద్దాం, మనమైతే వీడియోలు తీయాలి, అది ముఖ్యం అయిపోయినా దానికి మీకోసం కెమెరాని రౌండ్ తిప్పే మా ఇంటి చుట్టుపక్కల చూపిద్దామని. ఎంత బాగుందో చూసారా బయట. ఎండాకాలం అయితే పచ్చదనంతో తాండవిస్తుంటుంది, అమోఘంగా ఉంటుంది అబ్బా. ఈ యూరోపియన్ కంట్రీలు, వెస్ట్రన్ కంట్రీలు అన్నీనా చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. మా ఇంటి ఎదురుగా గార్డెన్లో యాపిల్ పండ్లు, పచ్చ యాపిల్ పండ్లు విచ్చల విడిగా విచ్చల విడిగా కాసేస్తున్నాయి. అవి కోసుకోవచ్చు, ఏం కాదు, వాళ్ళు ఏం అనరు. ఇక్కడ చూడు పూల మొగ్గలు, కీల మొగ్గలు, అబ్బా పూలు పూల మొగ్గలతో అద్భుతంగా పచ్చదనంతో ఆహ్లాదంగా ఉంటుంది కిటికీ తీసి చూడంగానే. అది సంగతి. చూడండి, మా ఇల్లు ఎదురుగా ఉన్న ఆ బిల్డింగ్లోనే ఉండేది. మేము గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటాము. బెల్లు కొట్టే ఇంతకీ బెల్లు కొట్టేసి తీయమని చెప్పా. డోరు తీసింది, కిర్రమని డోర్ అయితే తీసింది. మేము గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటాము. ఇంకా ఇంట్లోకి వెళ్ళంగానే మా టీ పెట్టివా?
నువ్వు ఫోన్లో ఉన్నావా?
లేదు.
సారీ సారీ, నాకు కొంచెం పని ఉంది. టీ నువ్వు పెట్టుకొని రాపో.
అది సంగతి. మీరు కూడా మీ వైఫ్తో కానీ అట్టా సూపర్ మార్కెట్కి వెళ్తే మీ ఇంటి కోసం ఎంత ఆరోగ్యమైన సామాన్లు కొంటుంటుందో కొద్దిగా కమెంట్లలో చెప్పండి. పతియే ప్రత్యక్ష దైవం అనుకునే ప్రతి నారీమణి పతి కోసం ఆరోగ్యమైన సామాన్లు కొంటా ఉంటుంది ఇట్ట. దానికే పెళ్ళానికి గౌరవం ఇయ్యాలి, పెళ్ళాం చెప్పిన మాట వినాలి. మనం ఎంత జోకులు వేసుకున్నా నవ్వుకుంటుంటుంది, ఎంత కిండల్ చేసినా కానీ మనల్ని ఎదురు ప్రశ్నించదు. తిరిగి కిండల్ చేసుకున్నా మనం అంతే సమానంగా తీసుకోవాలి. దానికే పెళ్ళాం చెప్పిన మాట వినాలి, ఆడోళ్ళని గౌరవించాలి. ఇది వెరీ ఇంపార్టెంట్ సొసైటీలో. పూర్వకాలం నుంచి శ్రీరాముడు కాలం కాడ నుంచి సీతాదేవిని గౌరవించేది మనం చూసాం. దానికి ఆడోళ్ళని ఎక్కడ గౌరవిస్తారో వాళ్ళ ఇల్లు పచ్చదనంతో ఆహ్లాదంగా ధనలక్ష్మి, సరస్వతి, అంత ధైర్యలక్ష్మి ప్రతి ఒక్కరూ ఇంట్లోనే కూర్చుంటారు. ఇది ఈ వీడియోకి. రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా మీరు సబ్స్క్రైబ్, లైక్, షేరు.
పరిగిస్తా వెళ్ళిపోతాను. మళ్ళీ కలుద్దాం. బాయ్.